నెల్లూరు జిల్లా గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని దువ్వూరు కళ్యాణ్ రెడ్డి మరియు కోడూరు కమలాకర్ రెడ్డి ఆదేశాల మేరకు ఇందుకూరుపేట గ్రామంలో నీటి సంఘం డైరెక్టర్ షఫీ ఆధ్వర్యంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు పండ్లు పంచి ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ అనునిత్యం ప్రజా సంక్షేమం కోరుకునే వీపీఆర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ప్రజల ఆశీస్సులతో వర్ధిల్లాలన్నారు. ఈ కార్యక్రమంలో కంచర్ల శేషగిరిరావు, ఈదూరు సుధాకర్, విజయ్, ఈదూరు మధు తదితరులు పాల్గొన్నారు.
విపిఆర్ పుట్టినరోజు సందర్భంగా కళ్యాణ్ రెడ్డి, కమలాకర్ రెడ్డి ఆధ్వర్యంలో పేద గవర్నమెంట్ పేషెంట్లకి గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు, కాయలు పంచమన్నారు. దానికోసం పంచేదానికి వచ్చాము. కమలాకర్ రెడ్డి, కళ్యాణ్ రెడ్డి ఆధ్వర్యంలో ఎల్లకా 100 రోజులు ఇట్లే పుట్టినరోజులు చేసుకోవాలని ఏపీఆర్ సంతోషిస్తున్నాము.
తెలుగుదేశం కార్యకర్తలు ఈరోజు ఈపీఆర్ పుట్టినరోజు సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో పళ్ళు పంపకం చేయమని ఆదేశించారు. కమలాకర్ రెడ్డి గారు, కళ్యాణ్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మేమంతా వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్, ఇందుకూరుపేట గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకి పళ్ళు పంపటం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరం మరీ మరీ ఆయన 100 సంవత్సరాలు ఇదే విధంగా జన్మదిన శుభాకాంక్షలు చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పుట్టినరోజు శుభ సందర్భంలో ఇందుకూరుపేట గవర్నమెంట్ హాస్పిటల్లో పళ్ళు పంపకం జరిగినది. తెలుగుదేశం కార్యకర్తలు ఇందులో పాల్గొన్నారు.